Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు పెద్దంబర్పేటలో కొత్త ఇల్లు సేల్కి తీసుకొచ్చాను. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అతి తక్కువ ధర నూట ఇరవై రెండు గజాలు, వెస్ట్ ఫేసింగ్, ఫ్రంట్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు. ఈ హౌస్ అయితే చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. అమౌంట్ కూడా అతి తక్కువ ధర చెప్తున్నారు, డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు, అమౌంట్ అనేది తగ్గుతుంది. డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇల్లు పైన ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా వస్తుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. Clear title, front C C road ఉంది, డ్రైనేజ్ ఉంది, మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. ఎలాంటి రోడ్ పోటు లేదు, ఎఫ్టీఎల్ జోన్ లేదు. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి twenty four into forty five dimension, నూట ఇరవై రెండు గజాలు, వెస్ట్ ఫేసింగ్. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. Double bedroom, hall, kitchen plus car parking, G plus one permission ఉంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అతి తక్కువ ధర అని చెప్పొచ్చు. హైవేకి అయితే అతి దగ్గర ఉంటుంది. డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. బోర్ ఉంది, వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో, చుట్టూ సెట్ బ్యాక్తో ఉంటుంది, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. చిన్న బడ్జెట్ వాళ్ళకి మంచి ఇల్లు అని చెప్పుకోవచ్చు. జస్ట్ ట్వంటీ పర్సెంట్ అమౌంట్ కట్టినా ఇల్లు అనేది మీ సొంతం అవుతుంది. ఇల్లు అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనకు లోన్ సపోర్ట్ చేస్తుంది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి హయత్ నగర్ ఎగ్జాక్ట్లీగా ఫోర్ కేఎం ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి వన్ కేఎం, విజయవాడ హైవే వచ్చేసి two hundred meters. Inner ring road లోపల అయితే ఈ హౌస్ సేల్కి అందుబాటులో ఉంది. లొకేషన్ వచ్చేసి పెద్దంబర్పేట. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చిన్న బడ్జెట్ వాళ్ళకి ఈ హౌస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చిన్నగా పడవచ్చు, రూమ్ సైజెస్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. హాల్ పెద్దగా ఉంటుంది, రూమ్ సైజ్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడడం జరుగుతుంది. అమౌంట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇదేమి ఫైనల్ అమౌంట్ కాదు, అమౌంట్ అనేది తగ్గుతుంది. తక్కువ బడ్జెట్లో పెద్దంబర్పేటలో ఇది ఒక్క హౌస్ మాత్రమే మనకు సేల్కి అందుబాటులో ఉంది present. G plus one permission ఉంది.
నూట ఇరవై రెండు గజాలు, వెస్ట్ ఫేసింగ్, మంచి కార్ పార్కింగ్ ఉంటుంది. చుట్టూ ఇండ్ల మధ్యలో చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియోలో చిన్నగా పడవచ్చు. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. Thank you friends. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తా, నెంబర్ కాల్ చేయండి. Thank you friends. Rajashekar Rajashekar properties. Subscribe my channel.